సీఎం రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖుల భేటీ ముగిసింది. హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో దాదాపు రెండు గంటల పాటు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సీఎం పలు అంశాలపై క్లారిటీ ఇచ్చారు. ఇకపై బెనిఫిట్ షోలు, స్పెషల్ గా టికెట్ల రేట్ల పెంపు ఉండదని తేల్చి చెప్పారు. టెంపుల్ టూరిజం, ఎకో టూరిజం ను సినీ పరిశ్రమ ప్రమోట్ చేయాలని సూచించారు. పెట్టుబడుల విషయంలోనూ సినీ పరిశ్రమ సహకరించాలన్నారు రేవంత్. సీఎం రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖుల భేటీ ముగిసింది. హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో దాదాపు రెండు గంటల పాటు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సీఎం పలు అంశాలపై క్లారిటీ ఇచ్చారు. ఇకపై బెనిఫిట్ షోలు, స్పెషల్ గా టికెట్ల రేట్ల పెంపు ఉండదని తేల్చి చెప్పారు. టెంపుల్ టూరిజం, ఎకో టూరిజం ని సినీ పరిశ్రమ ప్రమోట్ చేయాలని సూచించారు. పెట్టుబడుల విషయంలోనూ సినీ పరిశ్రమ సహకరించాలన్నారు రేవంత్. సీఎం రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖుల భేటీ ముగిసింది. హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో దాదాపు రెండు గంటల పాటు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సీఎం పలు అంశాలపై క్లారిటీ ఇచ్చారు. ఇకపై బెనిఫిట్ షోలు, స్పెషల్ గా టికెట్ల రేట్ల పెంపు ఉండదని తేల్చి చెప్పారు. టెంపుల్ టూరిజం, ఎకో టూరిజం ని సినీ పరిశ్రమ ప్రమోట్ చేయాలని సూచించారు. పెట్టుబడుల విషయంలోనూ సినీ పరిశ్రమ సహకరించాలన్నారు Revanth. Right, command control centre నుంచి మరింత సమాచారం లక్ష్మి అందిస్తారు. లక్ష్మి, అప్డేట్స్ ఏంటి?
రైట్ మోనిత, కొద్దిసేపటి క్రితమే టాలీవుడ్ పెద్దలతో సీఎం revanth reddy భేటీ ముగిసింది. సో మరి కాసేపట్లో ఇక్కడి నుంచి కర్ణాటక సీఎం బయలుదేరే అవకాశం ఉంది. ప్రస్తుతానికి బయటికి రానప్పటికీ కూడా లోపల మీటింగ్ అయితే ముగిసింది అని చెప్పి అఫీషియల్ గా మనకు సమాచారం కూడా అందింది. అయితే భేటీకి సంబంధించి ఆ ఈ భేటీలో ఏం చర్చించారు అన్న దాని మీదే ఎక్కువగా కీలకంగా ఆ చాలా మంది ఆ టాలీవుడ్ లో ఏముంటుంది మీటింగ్ లో అని చెప్పి చాలా మంది అనుకుంటున్నప్పటికీ కూడా ముఖ్యంగా ఇటు ఇండస్ట్రీకి సంబంధించి దాంతోపాటు ఆ శాంతి భద్రతల విషయంలో ఎక్కువగా చర్చించినట్లుగా సీఎం revanth reddy తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే సంధ్యా థియేటర్ ఘటనకి సంబంధించి వీడియో ప్లే చేశారు. ఆ వీడియోలో ఆ రోజు పది నిమిషాల వీడియో రికార్డ్ చేసి ఆ పది నిమిషాల దాంట్లో ఏం జరిగింది అనేది మీరే చూడండి అని చెప్పి వీళ్ళకి ప్లే చేసి చూపించారు. ఆ ప్లే చేసిన దాంట్లో బౌన్సర్ల అరాచకాలు కాబట్టి కావచ్చు, ఆ రోజు ఆ అల్లు అర్జున్ ఏ టైంకి వచ్చారు, మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇంత సంఘటన జరిగిన తర్వాత కూడా ఒక హీరో బాధ్యత ఉన్న ఒక హీరో లేచి మళ్ళీ వేవ్ చేసి చెయ్యి చూపి ఫ్యాన్స్ అందరికీ కనిపించి ఆ వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్, అప్పటికే సంఘటన జరిగింది, జరిగినా తెలియదని చెప్పడం, ఇవన్నిటి కూడా మీద చర్చించినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా జరిగిన ఆ తొక్కిసలాట మీద సీరియస్ గా మాట్లాడినట్లుగా తెలుస్తుంది. ఈ జరిగిన సంఘటన చాలా బా బాధపడే సిచ్యువేషన్, ఆ సంఘటనే నన్ను చాలా కలత చెందేలా చేసింది. దానివల్లే నేను కొంతవరకు ఆ వ్యక్తిగతంగా తీసుకోవాల్సి వచ్చింది. కానీ ఇండస్ట్రీ మీద కావచ్చు, టాలీవుడ్ మీద పెద్దల మీద కావచ్చు, ఎవరి మీద కూడా నాకు వ్యక్తిగతంగా వ్యతిరేకత లేదు. జరిగిన ఒక్క సంఘటన బేస్ చేసుకుని మాత్రమే ఆ బాధపడ్డ విషయం అతను వెల్లడించినట్లుగా తెలుస్తుంది. అలాగే ఇన్వెస్ట్మెంట్ల విషయంలో కూడా టాలీవుడ్ నుంచి పెద్దలు ముందుకు రావాలని కోరినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇండస్ట్రీకి సంబంధించి ఎక్కువగా ఇటు స్టూడియోలు కావచ్చు, షూటింగ్లకు సంబంధించి కావచ్చు, వీటి మీద ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు. సో ఈ మరిన్ని ఇన్వెస్ట్మెంట్లకి ముందుకు వస్తే కనుక దానికి సంబంధించి నా ఏవైనా అవసరమైతే ఇంటెన్షన్లు కూడా నేను అందిస్తాను అని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేసినట్లుగా తెలుస్తుంది. ఇక టూరిజం డెవలప్మెంట్ గురించి కూడా, ఎందుకంటే ఇప్పటికి ఆ టూరిజం విషయంలో చాలా వరకు ముందుకు పోతుంది ప్రభుత్వం. సో ఆ దిశగా ఆ షూటింగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏకో ఫ్రెండ్లీ కావచ్చు, లేకపోతే టెంపుల్ టూరిజానికి సంబంధించి, ఎందుకంటే తెలంగాణ వ్యాప్తంగా చాలా వరకు ఫేమస్ యాదగిరి కావచ్చు, యాదగిరి గుట్ట కావచ్చు, ఇలా చాలా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి కాబట్టి ఆ టెంపుల్స్లో కూడా షూటింగ్ చేసే విధంగా ఎక్కువగా సెట్ సెట్టింగ్స్ వేసి భారీ సెట్టింగ్స్ అందులోనే కాకుండా ఇటు బయట షూటింగ్స్ జిల్లాల్లో కూడా జరిగితే బాగుంటుంది అని చెప్పి రేవంత్ రెడ్డి స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. అలాగే శాంతి భద్రతలు, మహిళ మహిళల భద్రత, అలాగే డ్రగ్స్కి సంబంధించి డ్రగ్ డ్రగ్స్కి సంబంధించి ఇంతకు ముందే ఒక సభలో కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది కాబట్టి ఆ డ్రగ్స్ మీద కూడా ఎక్కువగా ఫోకస్ చేయాలి అని చెప్పి ఆ రేవంత్ రెడ్డి స్పష్టం చేసినట్లుగా అర్థమవుతుంది. అయితే ఆ ఓన్లీ బౌన్సర్స్ పెట్టుకుని శాంతి భద్రతల విషయంలో ఆటంకం కలిగించకుండా పోలీసుల భద్రత కూడా వాడాలి. ఏదైనా పర్మిషన్ అంటే ఒక ఈవెంట్ కండక్ట్ చేసినా, ప్రీ రిలీజ్ కండక్ట్ చేసినా, లేకపోతే ఫ్యాన్స్ మీట్ అయినా ఏదైనా కానీ వేల సంఖ్యలో ఫ్యాన్స్ వస్తారు, ఆడియన్స్ వస్తారు అని కనుక మీకు ముందే ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి అలాంటి ఈవెంట్లకి పోలీసుల భద్రత, దాంతోపాటు పర్మిషన్ లేనిదే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయడానికి లేదు. లిఖితపూర్వకంగా పర్మిషన్ తీసుకుని, ఎందుకంటే లిఖితపూర్వకంగా పర్మిషన్ ఉంటే అది ఆ హీరో కావచ్చు లేదా ప్రొడక్షన్ హౌస్ కావచ్చు, ముందే సమాచారం ఉంటుంది. నోటి మాట మీద వాళ్ళు మాకు పర్మిషన్ ఇచ్చారని మీరు అంటారు, లేకపోతే పర్మిషన్ ఇవ్వలేదని పోలీసులు అనొచ్చు. సో ఇలా కాకుండా లిఖితపూర్వకంగా పర్మిషన్ ఉంటేనే మీకు పర్మిషన్ ఉన్నట్లు అని చెప్పి ఆ పర్మిషన్కి సంబంధించి కూడా మాట్లాడినట్లుగా తెలుస్తుంది. ఇక మిగతా ఇండస్ట్రీకి సంబంధించి ఎలాంటి ఇంటెన్షన్లు కావాలన్న అవసరాలు ఉన్నా కూడా నేను ఎప్పుడు కూడా ఇండస్ట్రీకి వ్యతిరేకం కాదు, జరిగిన ఒక్క సంఘటన మాత్రమే బాధ పెట్టింది కాబట్టి ఏ ఏ అవసరాలు ఉన్నా కూడా ఎప్పుడైనా సరే సీఎం ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటారు అని చెప్పడం జరిగింది. అయితే సీఎం నుంచి ఇలాంటి ప్రతిపాదనలు సర్కార్ నుంచి వెళ్ళగా ఇక టాలీవుడ్ నుంచి కూడా ఎప్పుడు కూడా ఏ సీఎం ఉన్నా కూడా అందరూ కూడా టాలీవుడ్కి సహకారం అందించారు, మీ నుంచి కూడా అలాంటి అలాంటి సహకారం వస్తుందని చెప్పి అరవింద్ అనడం తెలిసింది. అయితే అరవింద్ పర్టికులర్గా పుష్ప సంఘటన ఏదైతే జరిగిందో దాని మీద ఫోకస్ పెట్టి తను క్లారిటీ ఇచ్చింది. జరిగింది ఆ దురదృష్టకరమే, జరగ అలాంటి సంఘటన జరగకుండా ఉండాల్సింది, బట్ జరిగింది కాబట్టి ఆ బాధ్యత మేము తీసుకుంటాము అని చెప్పి అల్లు అరవింద్ మాట్లాడినట్లుగా కూడా తెలుస్తుంది. ఇలాంటి సంఘటనలు ఎప్పటికీ పునరావృతం కాకుండా, అలాగే నిర్మాతలంతా కూడా తెలుగు నిర్మాతలు ఎవరైతే ఉన్నారో మేమంతా వచ్చి మిమ్మల్ని కలవడం అనేది కూడా ఈ రోజు మంచిది, ఇండస్ట్రీకి మంచి జరుగుతుందని భావిస్తున్నామని చెప్పి అల్లు అరవింద్ చెప్పినట్లుగా కూడా తెలుస్తుంది. ఇక ముఖ్యంగా మురళీమోహన్ కూడా దీనికి సంబంధించి మాట్లాడడం జరిగింది. ఈ సంఘటన దురదృష్టకరమే అయినప్పటికీ కూడా సినిమా రిలీజ్కి సంబంధించి పాన్ ఇండియా సినిమాలు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ఎక్కువగా ఏంటంటే ఇంతవరకు అంటే ఐదారేళ్ల క్రితం వరకు ఎక్కువగా తెలుగులో లేదు అంటే సౌత్ ఇండియన్ సినిమాలు ఆ తెలుగులో సినిమా తీస్తే దాన్ని మలయాళంలో కావచ్చు, లేకపోతే తమిళ్లో డబ్బింగ్ మాత్రమే జరిగేది. కానీ అది ఆ సినిమాలు ఇప్పుడు హిందీలో రిలీజ్ అవ్వడం, దాని తర్వాత పాన్ ఇండియా లెవెల్లో సినిమాలు వెళ్తున్నాయి కాబట్టి ప్రమోషన్స్ దిశగా కొంచెం ఎక్కువగా చేయడంతో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. సో ఇక మీదట కేర్ తీసుకుంటాము అని చెప్పి మురళీమోహన్ కూడా రేవంత్ రెడ్డి సర్కార్కి హామీ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఇక నాగార్జున కూడా ఆ యూనివర్సల్ లెవెల్లో స్టూడియోలు సెటప్ ఉండాలి అని చెప్పినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే నాగార్జునకి సంబంధించి అన్నపూర్ణ స్టూడియో ఉంది, అలాగే రామోజీ ఫిలిం సిటీ కావచ్చు, దాంతోపాటు రామానాయుడు స్టూడియో, ఇలాంటి ఇండస్ట్రీలు ఇలాంటి స్టూడియోలు ఉన్నప్పటికీ కూడా మరిన్ని స్టూడియోలు వచ్చి అది ఓవరాల్గా అంటే హైదరాబాద్ని ఒక వరల్డ్ క్యాపిటల్గా తీర్చిదిద్దాలి అంటే కనుక మరిన్ని స్టూడియోలు రావాలి అని చెప్పి యూనివర్సల్ స్టూడియోలు రా వస్తే బాగుంటుంది. దానికి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ కూడా మేము చేస్తాము, ఇన్సెంటివ్లు మాత్రము ప్రభుత్వం కల్పిస్తే. ఎందుకంటే ఒక స్టూడియో రావాలి అంటే దానికి సంబంధించిన ల్యాండ్ కావచ్చు, కొంతవరకు రాయితీలు కావచ్చు, ఇలాంటి సహకారం అంతా కూడా ప్రభుత్వం నుంచి అవసరం ఉంటుంది. సో ఇవన్నీ కల్పిస్తే బాగుంటుందని తెలుస్తుంది. ఇక రాఘవేంద్రరావు కూడా పర్టికులర్గా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఆ చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న రాఘవేంద్రరావు తన ఇండస్ట్రీకి సంబంధించి కొన్ని ప్రతిపాదనలు కూడా పెట్టినట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే చిల్డ్రన్ ఫిల్మ్ ఫెస్టివల్కి సంబంధించి గతంలో పెద్ద ఎత్తున హైదరాబాద్లో కండక్ట్ చేశారు. సో అలాంటి ఫిలిం చిల్డ్రన్ ఫిలిం ఫెస్టివల్ అనేది మళ్ళీ దాని తర్వాత చేయలేదు. సో ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి చిల్డ్రన్ ఫిలిం ఫెస్టివల్ స్పెషల్గా చేస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పినట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఇలాంటి పలు విషయాల మీద ఆ ఈ ఎవరైతే టాలీవుడ్ పెద్దలు అలాగే సీఎం రేవంత్ రెడ్డి చర్చించుకున్నట్లు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా దిల్ రాజు కూడా తనకు సంబంధించిన కొన్ని విషయాల్ని అంటే ఇండస్ట్రీకి సంబంధించిన కొన్ని విషయాల్ని మాట్లాడడం జరిగింది. ఇండస్ట్రీ ఎప్పుడూ కూడా ఇటు ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. సో ఖచ్చితంగా ఏవైతే అవసరాలు ఉంటాయో అవి ఇండస్ట్రీ పెద్దలు కావచ్చు, దాంతోపాటు ఇండస్ట్రీ పెద్దలు కావచ్చు, మేమంతా కూడా సహకరిస్తాము అని చెప్పి, అలాగే డ్రగ్స్కి సంబంధించి కూడా ఖచ్చితంగా మేము మెసేజ్లు ఇప్పటికే కొంతమంది రిలీజ్ చేసినప్పటికీ కూడా మరిన్ని మెసేజ్లు కూడా రిలీజ్ చేసి ప్రతి సినిమాకి ముందు డ్రగ్స్కి సంబంధించి ఒక వీడియోని వేస్తాము. అలాగే మహిళా శాంతి భద్రతలకు సంబంధించి కూడా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకుంటున్న మెసేజ్లు కావచ్చు, ఇవన్నీ కూడా సినిమాల్లో ప్లే చేయడం కూడా చేస్తామని చెప్తున్నారు. అదే పుష్ప సినిమాకి గురించి కూడా ఒక చర్చకు వచ్చినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఆ పోలీసులు పెట్టిన ప్రెస్ మీట్లో పోలీసుల్ని కించపరిచేలాగా సినిమాలు ఉన్న పుష్ప సినిమా ఉంది అని చెప్పి ఆ సినిమాలో కొన్ని అభ్యంతరకరమైన సన్నివేశాల గురించి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మాట్లాడినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే సినిమాలో పోలీసులను ఎలా కించపరిచారు అనేది పుష్ప చూసిన ప్రతి ఒక్కరికి అది అర్థమవుతుంది. సో అందుకనే చెప్పి ఆ పోలీసులు అందులో ఎవరైతే సిపి వీళ్ళంతా పార్టిసిపేట్ చేశారో వాళ్ళు కూడా ఇండస్ట్రీకి సంబంధించి పోలీసుల మీద కామెంట్ చేసేటప్పుడు కావచ్చు, సర్కార్ని కామెంట్ చేసేటప్పుడు కావచ్చు, ఇవన్నీ బాధ్యతాయుతంగా ఉండాలి అని చెప్పినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా కొన్ని సినిమాలు మనం రీసెంట్గా చూస్తే కనుక ఇటు పుష్ప కావచ్చు, కొన్ని సినిమాలు చూసిన తర్వాత యువత ముఖ్యంగా అంటే పెద్ద ఎత్తున జరగపోయినప్పటికీ కూడా చిన్న చిన్న సంఘటనలు అనేవి కామన్గా జరుగుతూనే ఉన్నాయి. ఆ సినిమా చూసిన తర్వాత దాన్ని ఇప్పుడు రీసెంట్గా ఒక సినిమా కూడా వచ్చింది.
కాబట్టి జరగలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం మీటింగ్ అని చెప్పుకోవచ్చు.
ఆ సినిమాలో కూడా చూసిన తర్వాత ఆ నలుగురు అబ్బాయిలు ఇంట్లోంచి పారిపోయిన సిచ్యువేషన్ చూసాము.
ఇంతమంది ప్రొడ్యూసర్స్, సినిమా హీరోస్, అదేవిధంగా డైరెక్టర్స్, కీలక వ్యక్తులందరూ కూడా సీఎంతో ప్రత్యేకంగా మీటింగ్ కావడం అన్నది ఇది ఫస్ట్ టైం మీటింగ్ ఏడాది కాలంలో.
అలాగే పుష్ప సినిమా చూసి ఒక అతను బస్సు వేసుకుని వెళ్ళిపోవడం, ఇలా ఒకవేళ పుష్ప సినిమాలను చూసి ఇంపాక్ట్ ఉండదు అని చెప్తున్నప్పటికీ కూడా కొంతవరకు అక్కడక్కడ ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి.
కొంతమంది హీరోలు కలిసినప్పుడు కూడా వ్యక్తిగతంగా కలిసి కంగ్రాచులేట్ చేసిన పరిస్థితి ఉంది.
కాబట్టి ఏమన్నా సినిమాలు చేసేటప్పుడు ఖచ్చితంగా మెసేజ్ ఓరియంటెడ్గా ఉంటే బాగుంటుంది.
ఇండస్ట్రీగా సీఎంని ఎప్పుడు కూడా కంగ్రాచులేట్ చేయలేదు. ఇండస్ట్రీగా ఎప్పుడు కూడా సీఎంతో ప్రత్యేకంగా భేటీ కాలేదు.
మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఇంటెన్సివ్ ఇచ్చే అవకాశం ఉంది అని రేవంత్ రెడ్డి అలాగే సినిమాటోగ్రఫీ మినిస్టర్ వెంకట కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా చెప్పినట్లుగా తెలుస్తుంది.
ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యలను ఈ ఏడాది కాలంలో ఎప్పుడు సీఎం దృష్టికి తీసుకెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం భేటీ కాబట్టి దీంట్లో కొన్ని చాలా అంశాలు షార్ట్ అవుట్ ఉన్నాయంటే కొంత చిన్న గ్యాప్స్ ఉన్న మాట వాస్తవం.
ఇక గద్దర్ అవార్డుల మీద కూడా ఒక ప్రతిపాదన వచ్చినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే గద్దర్ అవార్డులకు సంబంధించి ఆ నంది అవార్డుని గద్దర్ అవార్డుగా మార్చినప్పటికీ కూడా దాని తర్వాత కమిటీ వేశారు.
ఈ గ్యాప్స్ అన్నవి పూర్తిగా సమసిపోతాయని చెప్పి వచ్చిన నిర్మాతలు, పెద్ద నిర్మాతలు కూడా ఈ అంశాన్ని వాళ్ళు కూడా ప్రస్తావించారు.
దాని తర్వాత మళ్ళీ టాలీవుడ్ కావచ్చు వీళ్ళంతా కూడా పెద్దగా ముందుకు వెళ్ళిన సిచ్యువేషన్ అయితే మనం చూడలేదు.
వీటన్నింటినీ పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం కాదన్నది వారు కూడా గుర్తించారు.
సో దాని మీద ఎలాంటి సినిమాలు వస్తే బాగుంటుంది అన్నట్లుగా తెలుస్తుంది.
ఇక్కడ నుంచి ప్రభుత్వంతో కలిసి ప్రభుత్వ సహకారాలు తీసుకుంటూ పరిశ్రమ విస్తరణకు పూర్తిగా ముందుకెళ్తామని చెప్పి కూడా వాళ్ళు కూడా సీఎంకి హామీ ఇచ్చిన పరిస్థితి ఉంది.
బలగమ్స్ లాంటి సినిమాలు రావాలని పర్టికులర్గా దాని మీద చర్చ పెట్టినట్లు కూడా కూడా తెలుస్తుంది. బలగం సినిమాకి సంబంధించిన బలగం వేణు కూడా ఆ మీటింగ్లో పాల్గొనడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా చర్చించారు.
సుమా,
ఇక ముఖ్యంగా ఇండస్ట్రీకి సంబంధించి ఇన్వెస్ట్మెంట్లకి ముందుకు రావాలి అన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్లకి సంబంధించి బిజినెస్ మ్యాన్స్ కావచ్చు వీళ్ళంతా ఇన్వెస్ట్మెంట్కి ముందుకు వస్తారు.
సినిమాకి సంబంధించి సినిమా విస్తరణకు సంబంధించి అంటే రాయితీలు, ఈ ఇండస్ట్రీ విస్తరణకు రాయితీలు కొన్ని అవసరం ఉంటుంది.
కానీ టాలీవుడ్ పెద్దలు ముఖ్యంగా పాన్ ఇండియా సినిమాలు నిర్మిస్తుంది నిర్మిస్తూ వేల కోట్ల అధిపతులు ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
అంటే ఒక బెనిఫిట్ షోస్, అదేవిధంగా టికెట్ ప్రైసింగ్, ఈ రెండే కాకుండా పరిశ్రమకు మౌలికంగా కావాల్సిన ఇష్యూస్ అన్న ఉంటే ముఖ్యంగా యూనివర్సల్ స్టూడియో స్థాయిలో ఒక అంతర్జాతీయ ప్రమాణాలతో స్టూడియో హైదరాబాద్లో ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి హీరో నాగార్జున చిరంజీవి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందు ఉంచడం జరిగింది.
ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక కొన్ని వేల మందికి, ఒక కంపెనీ పెడితే ఖచ్చితంగా వందల మందికి వస్తుంది. అలా ఒక నలుగురు ఐదుగురు కంపెనీలు పెడితే వేల మందికి ఉపాధి కల్పిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ యాంగిల్లో కూడా ముందుకు రా వస్తే బాగుంటుంది. అటు సినిమా కోసం అనే కాకుండా సినిమాతో పాటు ఇతర ఇన్వెస్ట్మెంట్లు కూడా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇన్వెస్ట్మెంట్ల మీద కూడా ప్రత్యేకంగా చర్చించినట్లుగా తెలుస్తుంది.
సినిమా ఇండస్ట్రీకి హైదరాబాద్లో.
మౌనిత.